ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. జ్యోతిష శాస్త్రంలో శుక్రగ్రహానికి లక్ష్మీదేవితో సంబంధం కలిగి ఉంటుంది. ఈ శుక్రగ్రహం తులరాశిలోకి అడుగుపెట్టబోతుంది. తులసి వివాహం ఈ నెల నవంబర్ 2వ తేదీ జరుపుకున్నారు. ఈ శుభ సమయంలోనే గ్రహాల మార్పులు జరగనుంది. దీని ప్రభావం జ్యోతిష శాస్త్రంలోని 12 రాశులకు చెందిన వారిపై వాడి యొక్క ప్రభావం పడుతుంది. మరి ముఖ్యంగా ఈ తులరాశి వారికి అదృష్టం రెట్టింపు కానుంది. వారి జీవితంలో కనకవర్షం కురుస్తుంది. అలానే కాకుండా రాబోయే 4 రోజుల్లో ఈ తులరాశి వారికి ఒక స్త్రీ కారణంగా జీవితంలో ఊహించిన పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఇక మీకు జరగబోయే ఇదే, అది మీరు కల్లో కూడా ఊహించి ఉండరండి. మరి రాబోయేటువంటి 4 రోజుల్లో తులరాశి వారికి ఒక స్త్రీ కారణంగా ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఇక మీరు ఊహించిన మార్పు ఏ విధంగా జరగబోతుంది, అసలు ఏం జరుగుతుంది, రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే శుభ అశుభాలు ఏంటి, అలానే మీకు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రాబోయేటువంటి 4 రోజుల్లో తులరాశి వ్యక్తులను గొప్ప అదృష్టం అనేది వరించబోతుంది. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగానే మీరు ధనవంతులు కాబోతున్నారండి. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో మీరు ఊహించిన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఇక మీ జీవితం ధన్యమైనట్టండి. ఈ నవంబర్ మాసం నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులే. 4 తరాలు కూర్చుని తిన్న సంపద అనేది మీ జీవితంలోకి రాబోతుంది. తులరాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఏంటి ఇదంతా వింటుంటే ఏదో అని కలిపి చెప్తున్నట్టు అనిపిస్తుంది కదండి. కానీ రేపటి రోజున ఇది మీ జీవితంలో జరగబోతున్నట్టు పరిస్థితులు. ఇప్పటికే మీలో కొంతమందికి ఆ అదృష్ట గడియలు కూడా ప్రారంభమై ఉండవచ్చు, మరి కొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే కొన్ని నక్షత్ర గ్రహాల యొక్క ఆధారితంగానే కొన్ని కొన్ని మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. కొంతమందికి ఆలస్యంగా, కొంతమందికి ముందు. ఏది ఏమైనా సరే తులరాశి జాతకులకి మీ జీవితంలో రాబోయే 5 రోజుల్లో ఊహించినటువంటి పరిస్థితులు అనేవి వీరి యొక్క లైఫ్లోకి రాబోతున్నాయని చెప్పుకోవచ్చండి. శుక్రుడు యొక్క సంచారం కారణంగా మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతుంది. అదేవిధంగా ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం అద్భుతంగా మారుతుంది. ఈ క్రమంలోనే చాలా ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ కదలికలు మార్చుకోవడంతో పాటుగా ఈ మార్పు అనేది తులరాశి వారిని ప్రభావితం చేస్తుందని చెప్పుకోవచ్చు. శుక్రుడు ప్రథమ స్థానం కాబట్టి శుక్రుడు అంటేనే అదృష్టం, ఐశ్వర్యం, లక్ష్మి. ఇలాంటి పరిస్థితుల్లో తులరాశి వారు ఎన్నో ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందబోతున్నారు. కాబట్టి తులరాశి జాతకులకి రాబోయే కాలం ఎలా ఉండబోతుందో తెలుస్తుంది. తులరాశి రాశి చక్రంలోని 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. మొత్తం 9 నక్షత్ర పాదాలు ఈ తులరాశి పరిధిలోకి వస్తాయి. తులరాశి వారికి ఒక స్త్రీ వల్ల మహా అదృష్ట జాతకులు మారేటి అవకాశం రాబోతుందండి. డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యమాడుతుంది.
ఒక్క మాటలో చెప్పాలి అంటే తులరాశి జాతకులకి మీ ఇంట్లో కనక వర్షం కురవబోతుందండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో దిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ సమయంలో మీరు కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయండి. తులరాశి జాతకులకి ఇది ఎలా సాధ్యం అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరగబోతుందని. అదేవిధంగా ఆ స్త్రీ మీ లైఫ్లో అడుగుపెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా న్యాయంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా ఈ సమయంలో మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతాయి. ఏదైతే అనుకుంటారో అవన్నీ కూడా ఈ సమయంలో జరిగి తీరతాయండి. ఒక స్త్రీ కారణంగానే తులరాశి వారికి కల్లో కూడా ఊహించిన అదృష్టం, ధనం వెతుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలిసిబాటు ఉంటుంది. ఆమె యొక్క దశ మీకు తిరుగుతుంది. మీ జీవితంలో అనుకోక ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో ఆమె మీకు తోడుగా చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఆ స్త్రీ యొక్క దయ వల్ల, కరుణ కటాక్షాల వల్ల, దీంతో ఆ స్త్రీ రాకతో మీకు అదృష్టం పడుతుంది. మీ దశ తిరిగి ఈ సమయంలో 4 తరాల కూర్చున్న సంపదను మీరు సంపాదించుకోగలుగుతారు. తులరాశి వారికి మరికొన్ని రోజుల్లో ఒక స్త్రీ వల్ల అయితే మీ జీవితంలో ఊహించిన మార్పులు అనేవి జరగబోతున్నాయి. ఎన్నో సంవత్సరాల నుంచి మీరు ఎన్నో ఇబ్బందులతో సతమతం అవుతూ ఉన్నారు. మిడిల్ క్లాస్ లైఫ్లతో సతమతం అవుతున్న మీ జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అవబోతుంది. ఇక ఈ సమయంలో మార్కెట్లో మీకు ఎదురుగా నిలబడే వారే తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగులాగా మీరే ఎదుగుతారండి. మీరు ఏ పని చేసినా సరే అండి, ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలోనే మీరు బాగా రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఇక డబ్బుకైతే మీకు ఎలాంటి లోటు అనేది ఉండదండి. అంతేకాకుండా వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలు సాధించగలుగుతారు. ఇక మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగంలో ఈ తులరాశి జాతకులు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇక నుంచి తులరాశి జాతకులకి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో ఏ పని చేసినా సరే సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయాలు సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది కాబట్టి మీరు చేసే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక నవంబర్ మాసం నుంచి ఈ తులరాశి జాతకులకి రాబోయే రోజుల్లో ఉత్తమ ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. దాదాపుగా మీ ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయండి. ఇక మీ తెలివితేటలు, దూరదృష్టి బాగా రాణిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక వృత్తి, ఉద్యోగం, వ్యాపార జీవితాలు ఆశాజనంగా మారుతాయి. గ్రహ వాహనాలకు సంబంధించిన సమస్యలు, ఆస్తికి సంబంధించిన సమస్యలు, వివాదాలు ఒక్కొక్కటిగా అన్నీ కూడా తొలగిపోతాయండి. ఇక విదేశానికి సంబంధించి విదేశాలలో ఉద్యోగ స్థిరతత్వానికి ఇది చాలా మీకు అనుకూలమైన సమయం అని కూడా చెప్పుకోవచ్చండి. ఈ సమయంలో మీరు ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. ఆర్థికంగా, ఉద్యోగపరంగా కుటుంబం అభివృద్ధి చెందడానికి కూడా గట్టి ప్రయత్నాలు చేపట్టడం కూడా జరుగుతుందండి.
ప్రస్తుత సామాజిక స్థాయి నుంచి పురోగతి సాధించడానికి మంచి ప్రణాళికలు రూపొందించడం కూడా జరుగుతుంది. ఈ సమయంలో మీరు మీ తెలివితేటలకు, ప్రజ పాఠాలకు మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఇక ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా మారబోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైన పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. ఇక వృత్తి వ్యాపారంలో స్థిరతత్వం కూడా లభిస్తుంది. ఇక నుంచి మీకు ఈ తులరాశి వారికి అతివేగంగా వ్యక్తిగత పురోగతి అనేది చోటు చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా మీకు మీరు ఆశించిన ఫలితాలే ఇస్తాయి. ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఇక తోబుట్టులతో సంయోగత కూడా ఏర్పడుతుంది. ఆస్తి సంబంధమైన వివాదాలు సానుకూలంగా పరిష్కారం అవుతాయి. కొద్దిపాటి ప్రయత్నాలతోనే మీకున్న అనారోగ్య సమస్య నుంచి బయటపడే అవకాశం కూడా ఉంటుంది. ఇక వ్యక్తిగత సమస్య నుంచి విముక్తి కలుగుతుంది. సమాజంలో మీకు ఈ సమయంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఇక మీరు చేసే ప్రతి పనిలో వృత్తి వ్యాపారాలు చక్కని మలుపులు కూడా తిరగబోతున్నాయి. తులరాశి వ్యక్తులకి విదేశాల్లో స్థిరపడడానికి మార్గం సుగమం అవబోతుంది. ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ఈ కార్తీక మాసంలో ఈ సమయంలో చేయడం కూడా జరుగుతుంది. కుటుంబంలో ఒకటో రెండో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంటుందండి. కాబట్టి మీ జీవితం అనేది మీరు కల్లో కూడా ఊహించిన విధంగా అన్ని విధాలుగా కూడా తులరాశి జాతకులకి ఒక అదృష్ట జాతకులుగా మారబోయేటి సమయం ఆసనమైందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ తులరాశి జాతకులకి చేస్తున్న ప్రతి పనిలో అండి వృత్తి కానీ ఉద్యోగం, వ్యాపారంలో మీ క్రియేటివిటీ కూడా పెరుగుతాయి. ప్రతి పనిలో చురుగ్గా మీ తెలివితేటలతోనే వ్యవహరిస్తూ ఉంటారు. ఇక వ్యక్తిగత సమస్యలన్నీ పరిష్కారం కాబోతున్నాయి. ఇక వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అధికారాలు చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మనస్సులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడం వంటివన్నీ కూడా తప్పకుండా జరుగుతాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. ఇక ఎన్నో ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం మీకు మాత్రమే సొంతం కాబోతుంది. ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నట్టుగా ఒక స్త్రీ వల్ల మీరు అదృష్ట జాతకులుగా కాబోతున్నారు. ఇక ఆ స్త్రీ కారణంగా మీకు అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. ఎతకబోయినటువంటి తీగ కాలికి దొరికినట్టుగా ఆమె యొక్క లక్కు కారణంగా మీకు పట్టిన దరిద్రం ఎట్టే తొలగిపోతుంది. అది మీకు కొత్త ఆశ్చర్యానికి కలిగించవచ్చు. కానీ ఆర్థికంగా మీకైతే ఎటువంటి లోటు అనేది మీకు ఉండదండి. ఈ నవంబర్ మాసం నుంచి మీకు అన్నీ కూడా మంచి గడియలు అనేవి మొదలయ్యని చెప్పుకోవచ్చండి. ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ లక్ష్మి అమ్మవారే మీకు కనక వర్షాన్ని కురిపించబోతుంది. ఆమె మీ లైఫ్లో మీరు ఎప్పుడు చూడనంత డబ్బును చూస్తారండి. ఆ లక్ష్మి కటాక్షం మీకు స్థిర నివాసం ఏర్పరచుకోబోతుంది. ఆ ధనాన్ని మీరు సరైన ప్లానింగ్తో భద్రపరచుకుంటే గనక ఇక మీకు డబ్బుకైతే అంటే ఎటువంటి లోటు అనేది రాదండి.
అవసరమైనప్పుడల్లా బాగా యూజ్ అవుతుంది. ఏదో ఒక విధంగా డబ్బు అనేది ఈ సమయంలో మీ చేతికి అయితే అందుతుంది. అయితే డబ్బు ఉంది కదా అని అనవసరమైన ఖర్చులు పెట్టుకోకండి. అంటే ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే ఈ తులరాశి జాతకులకి లక్ష్మీదేవి ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. ఇకపోతే తులరాశి వారు వివిధ రకాలుగా సమస్యలు, కష్టాల నుండి మీరు బయటపడడానికి, అలానే ఎన్నో సమస్యలను అంటే అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు మీకున్న జాతకరీత్యా కలిగే దుష్ట భావాలు తొలగిపోవడానికి, లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి తులరాశి వారు ఇప్పుడు మనం కొన్ని చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారం కనుక ఫాలో అయితే చాలండి, మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ అనేది వస్తుంది. కాబట్టి ఆ పరిహారాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. తులరాశి వ్యక్తులు సోమవారం శివుని ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరతాయండి. అలాగే లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్తం, కనకధార సూత్రాన్ని కూడా పఠించండి. ఇక ఎన్నో ప్రయోజనాలు మీకు కలుగుతాయండి. చక్కటి ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. అలాగే మీరు అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు అనేవి క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేలు హాయిగా కూడా ఉండగలుగుతారు. ఇకపోతే ఏదైనా సరే మీరు వ్యాపారంలో ఎటువంటి పనులు అయినా సరే అండి, తరచుగా నష్టాలు ఎదుర్కొన్నట్లయితే గనక, లేదనుకోండి మీ ఇంట్లో శ్రేయస్సు లేకుంటే గోమాతకు ఆహారం అందించండి. ఈ కార్తీక మాసంలో గోవుకు సేవ చేస్తే ఎంతో మంచిదండి. ఎన్నో రెట్ల పుణ్యఫలాన్ని మీరు సొంతం చేసుకోగలుగుతారు. అలాగే దక్షిణామూర్తి, ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల తులరాశి వారికి ఉన్నత అనేక రకాలుగా సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి మీకు వీలు దొరికినప్పుడల్లా కూడా ఈ కార్తీక మాసం మొత్తం దేవత ఆరాధన చేయడం, ఇలా ఈ పరిష్కారాలతో మీ ఆర్థిక పరిస్థితి అనేది చాలా వరకు మెరుగుపడుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. వీటిలో ఎటువంటి సందేహాలే లేవండి. నవంబర్ మాసం నుంచి తులరాశి వారికి అంటే సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. అన్ని రంగాలలోనూ మీరే ముందుంటారండి. ఇక డబ్బుకు, అభివృద్ధికి ఎలాంటి లోటు అనేది ఇక మీకు ఉండదు. తులరాశి జాతకులకి మీకు అన్ని విధాలుగా శుక్రవారం అనేది మంచిగా కలిసి వస్తుందండి. మీకు అదృష్టమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ముఖ్యమైన పనికి వెళ్ళే రోజు అంటే ఎలాంటి కార్యానికైనా వెళ్ళే రోజు శుక్రవారం రోజు ప్రారంభిస్తే దిగ్విజయంగా పూర్తి అవుతుంది. అలానే శనివారం, ఆదివారం కూడా మీకు సామాన్య ఫలితాలను కూడా అందిస్తుంది. కానీ మంగళవారం మాత్రం ఈ తులరాశి జాతకులకి అంతగా ఏది కలిసి రాదని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీకు కలగబోయే దుష్ట భావాల నుంచి విముక్తి పొందడానికి శుక్రవారం రోజున ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు కనుక మీరు విష్ణు సహస్రనామ స్తోత్రం తప్పకుండా పఠించండి. ఇవన్నీ ఏంటంటే మీలో మంచి మార్పులను కలగజేస్తాయండి.
అలాగే నల్ల నువ్వులను దానం చేయడం వల్ల మీకు శని దోషం పోతుంది. ఏదైనా సరే ముఖ్యమైన పనికి వెళ్ళే ముందు యాలకుల గింజల్ని నమలడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయండి. అలాగే తులరాశి జాతకులకి శ్రీరామ రక్ష సూత్రం పఠించడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయండి. మీకు పొంచి ఉన్న గండం, భారీ ప్రమాదాల నుంచి బయటపడతారు. మీకున్న ఎటువంటి సమస్యలైనా కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం మీకు సిద్ధిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అలానే అండి, ముఖ్యంగా మీకు ఉన్నతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. దాని తాలూకా కూడా అపారమైన పుణ్య ఫలాన్ని మీరు సొంతం చేసుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఎటువంటి పుణ్యకార్యాలు చేసినా చాలండి, ఎన్నో రెట్ల పుణ్యం మీకు వస్తుంది. చూశారు కదండి తులరాశి వారు మీ యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఈ యొక్క తులరాశి వారికి ఒక స్త్రీ కారణంగా ఎటువంటి ఊహించిన మార్పులు రాబోతున్నాయి, అలాగే వారి జీవితంలో ఏం జరగబోతుంది అన్నీ కూడా తెలుసుకున్నారు కదా. అలానే ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలన్నీ కూడా పఠిస్తే చాలండి, రాబోయే రోజులు ఆ లక్ష్మీ అమ్మవారికి అనుగ్రహం మీకు అంతా కూడా శుభమే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓం శ్రీ మాత్రే నమః.